కరోనా టైంలో నాకు, అమ్మకి, అమ్మగారు ముగ్గురు అభయ హాస్పిటల్లో ఉన్నాం. ఒక 2 రోజులు ఉన్నాం. ఉన్నప్పుడు నేను మధ్యలో ఉన్నా, అమ్మ బెడ్ ఇటు ఉంది, అమ్మగారి బెడ్ ఇటు ఉంది, నేను మధ్యలో ఉన్నా. మా బెడ్ దగ్గరికి ఒక యవనస్తురాలు నర్సు వచ్చేసేది, వచ్చి ట్రీట్మెంట్ చేస్తా మాట్లాడుతూ ఉండేది. అప్పుడు అమ్మకు పల్సు 86, 87, 90 చిల్లరలో వస్తుంది. అప్పుడు కూడా కొంచెం డేంజర్లోనే ఉంది. ముగ్గురు బెడ్లు ఇలా ఉండేవి, ముగ్గురు ఒక బెడ్, ముగ్గురు బెడ్ల మీద ఉండేవాళ్ళు. ఆ వస్తున్న నర్సుకు వస్తున్న పాపకి అమ్మ ఆ టైంలో, ఆ సిచ్యువేషన్లో ఆ వస్తున్న అమ్మాయికి సువార్త చెప్తూ ఉండేది. అది సందర్భం అండి. మరణపు అంచుల్లో ఉన్నాం, అర్థమవుతుందా? మరణపు అంచుల్లో ఉన్నాం. అమ్మకి పల్స్ తగ్గిపోతుంది, 85, 86, 87 వస్తుంది, పల్స్ తగ్గిపోతుంది. పెట్టి చూస్తే 85, 86 వస్తుంది. మరణపు అంచుల్లో ఉన్నాం, చాలా నీరసంగా ఉన్నాం. నాకు షుగరు 370 ఉంది అప్పుడు షుగరు. అదే స్టార్టింగ్ అనుకున్నా తెలియదు. కాళ్ళన్నీ బగ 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 మండిపోతున్నాయి, చాలా నీరసంగా ఉంది, అనీజీగా ఉంది. అమ్మగారికి కూడా మరి శ్వాస పీల్చుకుంటే ఇబ్బందికరంగా ఉంది. ముగ్గురు 3 విధాలుగా బెడ్ల మీద ఉన్నాం. కానీ ఒక నర్సు వస్తే ఆ నర్సుకి, అమ్మాయికి అమ్మ రక్షణ సువార్త చెప్తుంది. అమ్మ యేసుప్రభు నమ్ముకోమ్మా, నీ కుటుంబం దీవించబడుతుంది, నువ్వు రక్షించబడతావు, యేసుప్రభు నమ్ముకోవటం మంచిదని ఆ బెడ్ మీద పడుకొని అమ్మ ఆ యొక్క నర్సుకు సువార్త ప్రకటిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన యొక్క జీవితంలో యేసయ్య మన హృదయం నిండిపోవాలంట. బైబిల్ ఏమంటుంది? హృదయం నిండిన దాన్ని బట్టి అది గుండెల నిండా యేసయ్య ఉంటే ఏమొస్తుంది? యేసయ్యే బయటకు వస్తాడు. అవునండి, ఒక పాట పాడుతున్నారు ఈ మధ్యకాలంలో, గుండె నిండా అది కన్నీరు ఏమైపోతుంది? ఆ బాధ మర్చిపోయామండి. మేము కరోనాలో ఉన్నామేమో, 3 బెడ్లు వరుసకున్నాయేమో, తిండి లేదు, తిప్పలేదు, ఒక వ్యక్తి రావట్లేదు, పోవట్లేదు, ఏదీ లేదు. ఉన్న ముగ్గురం కూడా ఇంటికి తాళం పడేసి పాడుపడిపోయిన ఇల్లాగా అయిపోయింది. ఇంటికి తాళం పడేసి ముగ్గురం కూడా 3 బెడ్ల మీద ఉండిపోయాం. ఇవన్నీ మర్చిపోయాం. కానీ యేసయ్య గుండెల్లో ఉన్నాడంట. హల్లెలూయా.